హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Tejash collections. ఈరోజు క్యారెట్తో హల్వా అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అయితే నేను ఇది కుక్కర్లో చేసి పెడుతున్నాను. జస్ట్ 10 to 15 minutes time ఉంటే చాలండి ఈ హల్వా ప్రిపేర్ చేయటానికి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికి కూడా ఈ హల్వా అనేది చాలా నచ్చుతుందండి. సో ఫస్ట్ ఏం చేయాలంటే కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఘీ అనేది వేసుకుంటున్నాను. అది కొంచెం కరిగినాక తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం హైలో పెట్టుకుంటే ఒక జస్ట్ 2 మినిట్స్కి దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో చక్కగా ఫ్రై అయిపోతుంది క్యారెట్ అనేది. సో చూసారు కదండి, ఈ విధంగా వాటర్ లేకుండా చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఒక గ్లాస్ పాలు తీసుకొని దాన్ని వేసేసుకోవాలి. కొంచెం జస్ట్ క్యారెట్ మునిగినంత వరకు అయితే సరిపోతుందండి, ఎక్కువ పాలు కూడా దీనికి అవసరం లేదు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నామనుకోండి, దీంట్లో కోవా వేయకున్నా కూడాను మంచి కోవా స్ట్రక్చర్ వచ్చేసి హల్వా అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. తర్వాత దీంట్లో ఒక కప్పు షుగర్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. షుగర్ వేసుకున్నాక 2-3 టైమ్స్ అనేది చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కుక్కర్ అనేది మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కూడా క్యారెట్ని చక్కగా ఉడికించేసుకోవాలి. విజిల్ అంతా వెళ్ళాక ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే క్యారెట్ అనేది చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. అలాగే ఏమైనా పాలు కనుక ఉన్నట్టయితే దాన్ని కొంచెం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా పాలన్నీ ఎగిరిపోయేంత వరకు కూడా మనం హల్వా అనేది దగ్గర చేసి పెట్టుకోవాలి. ఇది మనం కొంచెం ఫాస్ట్గా చేయాలనుకుంటున్నాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి చక్కగా కలుపుకోవాలి, లేకుంటే ఇది అడుగు పట్టేస్తుందండి. అందుకు మనం ఒక ఇలా కలుపుతూ ఉంటే అడుగేం పట్టకుండా ఫాస్ట్గా అనేది హల్వా కూడా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్స్ ఘీ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగినాక దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కాజు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న బాదం, కొన్ని కిస్మిస్లు కూడా అన్నీ కూడా వేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
కొంచెం మనం క్యారెట్ హల్వాలో డ్రై ఫ్రూట్స్ అనేవి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కదండి. అందుకు నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇవి కాకుండానే ఇంకా ఏమైనా డ్రై ఫ్రూట్స్ కనుక ఉంటే ఎవరిష్టం కొలది వాళ్ళు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇవి ఫ్రై అయిపోయినాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసుకొని కొంచెం చక్కగా కలుపుకొని, ఇది వాటర్ లాగా ప్రజెంట్ ఉందండి. ఇదంతా వాటర్ అంతా కూడా దగ్గరగా అయిపోయి టోటల్గా హల్వా అనేది దగ్గరకు వచ్చేంత వరకు కూడా మనము ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఉంటే స్ట్రక్చర్ అనేది బాగా వస్తుంది క్యారెట్ హల్వా అది. ఇది చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ రెసిపీ. అలాగే మనకి ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా కూడాను వితిన్ 15 కుక్కర్లో చేసుకున్నాం అనుకోండి, జస్ట్ 15 మినిట్స్లోనే హల్వా కూడా రెడీ అయిపోతుంది. ఇది తినడానికి కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో చూసారు కదండి, ఫైనల్గా దీంట్లో మొత్తం ఇదైపోయి పొడి పొడిలాగా వచ్చేంత వరకు కూడా మనం సెట్ చేసుకొని కప్లో సర్వ్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ హల్వా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళు ఈ క్యారెట్ హల్వాను తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాంటి మంచి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you for watching.